మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఆ సమయమున ఎరుషలీము నుండి శాస్త్రులను పరిసయులను ఏసునొద్దకు వచ్చి నీ శిష్యులు చేతులు కడుగు కొనకుండా భోజనము చేయుచున్నారే వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి అందుకైన మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు తల్లిదండ్రులను ఘనపరచుమనియు తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకేది కేతి ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచ నక్కరలేదని చెప్పుచున్నారు మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు వేషధారులారా ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యశయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి జనసమూహములను పిలిచి మీరు విని గ్రహించుడి నోటపడునది మనుష్యుని అపవిత్రపరచదు కానీ నోట నుండి వచ్చునదియే మనుష్యుని అపవిత్రపరుచునని వారితో చెప్పెను అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసైలు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియనా అని ఆయనను అడుగగా ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెళ్లగింపబడును వారి జోలికి పోకుడి వారు గ్రుటివారై ఉండి గృటివారికి త్రోవ చూపువారు గ్రుట్టివాడు గుటివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు కదా అనెను అందుకు పేతురు ఈ ఉపమాన భావము మాకు తెలుపమని ఆయనను అడుగగా ఆయన మీరును ఇంతవరకు ఉన్నారా నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడువబడును గాని నోటి నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును ఇవే మనుషుని అపవిత్రపరచునవని మీరు గ్రహింపరా దురాలోచనలు నరహత్యలు వ్యభిచారములు వేశ్యాగమనములు దొంగతనములు అబద్ధ సాక్ష్యములు దేవదూషణలు హృదయములో నుండియే వచ్చును ఇవే మనుషుని అపవిత్రపరచును గాని చేతులు కడుగుకొనక భోజనము చేయుట మనుషుని అపవిత్రపరచదని చెప్పెను యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపు నా కుమార్తె దయ్యము పట్టి బహుబాధపడుచున్నదని కేకలు వేశాను అందుకైన ఆమెతో ఒక మాట అయిననూ చెప్పలేదు అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకనగా ఆయన ఇస్రాయిలు ఇంటివారై నశించిన గొర్రెల యొక్కకే కాని మరి ఎవరి యొక్కకునూ నేను పంపబడలేదనిను అయినను ఆమె వచ్చి ఆయనకు నొక్కి ప్రభువా నాకు సహాయము చేయుమని అడిగిన అందుక పిల్లల రొట్టె తీసుకుని పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా కుక్కపిల్లలు కూడా తమ యజమానుల పళ్ళ మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను అందుకు ఏసు అమ్మ నీ విశ్వాసము గొప్పది నీవు కోరినట్టే నీకు అవనుగాక అని ఆమెతో చెప్పెను ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థతనుందిను ఏసు అక్కడ నుండి వెళ్ళి గలలీయ సముద్ర తీరమునకు వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములు ఆయన యుద్ధకు కుంటివారు గుడ్డివారు మూగవారు అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి ఆయన వారిని స్వస్థపరచెను మూగవారు మాటలాడుటయును అంగహీనులు బాగుపడుటయును కుంటివారు నడచుటయును గ్రుడ్డివారు చూచుటయును చూచి ఆశ్చర్యపడి ఇస్రాయేలు దేవుని మహిమపరిచిరి యేసు తన శిష్యులను పిలిచి ఈ జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు వారికి తిననేమియో లేదు కనుక వారి మీద కనికరపడుచున్నాను వారు మార్గములో మూర్చపోవుదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పగా ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశములో మనకు ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో అనిరి యేసు మీ యొత్త ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా వారు ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పిరి అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనసమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చెను శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి స్త్రీలును పిల్లలును గాక తినినవారు నాలుగు వేల మంది పురుషులు తరువాత ఆయన జనసమూహములను పంపివేసి ధోని ఎక్కి మగదాను ప్రాంతములకు వచ్చెను ఇంతటితో పదిహేనవ అధ్యాయము ముగింపు